ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. బలము తనదని ఒక్క మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినబడెను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మా బలము మీరే తండ్రి, మా జ్ఞానము మీరే, మా శౌర్యము మీరే దేవా, మా యొక్క ఘనత మీరే దేవా. తండ్రి, నీ బలమును గూర్చి తండ్రి మేము కీర్తించాలి ప్రభువా. దేవా, మా బలమైన మీ కొరకే తండ్రి మేము కనిపెట్టుచున్నాం తండ్రి. దేవా, మా బలహీనతల్లో మాకు బలాన్ని ధైర్యాన్ని ఇచ్చే దేవుడు నీవే తండ్రి. దేవా, మేము తినే ఆహారం ద్వారా మేము బలాన్ని పొందుకోవడం లేదు ప్రభువా. మీ నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన దేవా మేము ఆధ్యాత్మికంగాను శారీరకంగాను దేవా మేము బలాన్ని పొందుకోగలుగుచున్నాం తండ్రి. మా బలమైన దేవునికి దేవా మేము ఆనందగానము చెయ్యాలి తండ్రి. మీకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించి తండ్రి నా బలము నీవే ప్రభువా అని శిరస్సు వంచి దేవా ఎవరైతే ప్రార్థన చేయుచున్నారో ప్రభువా, వారిలో ఉన్న ప్రతి బలహీనత యేసు నామములో పోవాలి తండ్రి. మీకు వందనాలు దేవా. హృదయపూర్వకంగా నిన్ను ప్రార్థిస్తున్నామయ్యా తండ్రి. ఒకరికి మేము ఒకవేళ హేళనగా ఉండొచ్చేమో తండ్రి, కానీ ప్రభువా నాయన మా హృదయ అంతరంగాలు ఎరిగి ఉన్న దేవుడు ప్రభువా, మా బలమైన దేవుడు నీవే, మాకు ఖ్యాతినిచ్చే దేవుడు మీరే తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.